nellore నగరంలోని పప్పుల వీధి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా సాయంత్రం ఏడు గంటలకు సీతా సువర్చల అమ్మవార్లకు లక్ష కుంకుమార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. నూట డెబ్బై మంది మహిళలతో లక్ష కుంకుమార్చన కార్యక్రమం. ఈ యొక్క కుంకుమార్చనలో కూర్చున్న ప్రతి మహిళా మూర్తులకు లక్ష్మీదేవి అమ్మవారి వెండి కాసు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రవిక గాజులు, పసుపు కుంకుమ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి దేవస్థానం వారికి మరియు కార్యనిర్వహణ అధికారికి మరియు ఆలయ అర్చకులకు ఈ కార్యక్రమానికి అన్ని విధాల మాకు తోడ్పాటును అందించినటువంటి ఉభయకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని సీతమ్మ వారిని, సువర్చలాదేవి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జై శ్రీరామ్. ఈరోజు nellore పప్పుల వీధిలోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానమునందు ఈ శ్రావణ మాసంలో చివరి శుక్రవారం సందర్భంగా నూట డెబ్బై మంది మహిళలతో లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరిపించడం చాలా విశేషం. ఈ యొక్క కుంకుమార్చన పూజలో కూర్చున్న ప్రతి ఒక్క మహిళామూర్తులకు లక్ష్మీదేవి అమ్మవారి వెండి కాసు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రవిక గాజులు, పసుపు కుంకుమ కూడా అన్నీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారాన్ని అందించినటువంటి దేవస్థానం వారికి మరియు కార్యనిర్వహణాధికారికి మరియు ఆలయ అర్చకులకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాల మాకు తోడ్పడినటువంటి ఉభయకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని సీతమ్మ వారిని, సువర్చలాదేవి అమ్మవారిని దర్శించారని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.